నమస్కారం, నా పేరు సుమలత. రాజేష్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ శారదా విద్యాలయంలో శ్రీ పంచమి మరియు శ్రీ సరస్వతీదేవి జన్మదినోత్సవ సందర్భంగా స్థానిక అన్నవరం శ్రీ శారదా ఇంగ్లీష్ మీడియం నందు శ్రీ పంచమి మరియు వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ పిల్లలచే సరస్వతి పూజ నిర్వహించి అలా అనంతరం పెద్ద సంఖ్యలో పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయించారు. పిల్లలందరూ చక్కగా చదువుకోవాలని, సరస్వతీదేవి కటాక్షం పిల్లలందరికీ ఉండాలని కరస్పాండెంట్ కృష్ణవర్మ ఆకాంక్షిస్తూ పిల్లలందరికీ శ్రీ పంచమి శుభాకాంక్షలు తెలియజేశారు. చీకటిని పారద్రోలేది విద్య, ఆ విద్యకు అధినేత్రి మరియు జ్ఞానముకు మూలం అయిన సరస్వతి మాత ఆశీస్సులు విద్యార్థులందరికీ ఉండాలని ప్రిన్సిపాల్ శ్రీనివాస్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ రోజున మాఘశుద్ధ పంచమి, ఈ రోజునే వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని మనం అంటూ ఉంటాం. సర్వ జ్ఞానానికి మూలాధారమైనటువంటి సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా ప్రతి చోట కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాం. అలాగే ఈరోజు మన యొక్క పాఠశాల యందు కూడా శ్రీ పంచమి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో మనం ప్రారంభించబోయే జూనియర్ కాలేజీ కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, అలాగే పిల్లలందరికీ కూడా మంచి జ్ఞానాన్ని అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని కూడా శ్రీ శారదా విద్యాలయం నందు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. సుమారుగా ఒక 30-40 మంది పిల్లలు ఈ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు గ్రామస్తులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.